PRAJAA TV Telugu news.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదు. తూర్పున ఉదయించేది చంద్రుడే కదా, పసుపు రాసుకుంటది ప్రతి గడప.
పాలెం నాయకులందరికీ, మండల అధ్యక్షులకి, కూటమి నాయకులందరికీ, అలాగే ఈ గ్రామ ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గ్రామం రోడ్డు ఓపెన్ చేయడానికి, ప్రారంభించడానికి ఇక్కడికి వచ్చేసాను ఇక్కడికి వచ్చాను. ఇలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా పల్లెలు ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఎప్పటి నుంచో రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మనం సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా బ్యాలెన్స్ ఉన్నవన్నీ మనం ఏప్రిల్ తర్వాత మనకు శాంక్షన్ అవుతాయి. అవన్నీ కూడా మనం రోడ్లు వేసుకోవడం, మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా రోడ్లు లేని పరిస్థితి లేకుండా అన్ని రోడ్లు కూడా వేసుకోవడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు ఆయన ఎలా పనిచేస్తారని. ఇరవై నాలుగు గంటలు పని మీదే ఉంటారు ఆయన. ఆయన మనకు అసెంబ్లీలో మా అందరికీ ఎమ్మెల్యేస్ అందరికి కూడా చెప్పింది, రాష్ట్రంలో ఎక్కడ పేదరికం కనిపించకూడదు, ప్రతి ఒక్కరికి ఇల్లు, అలాగే ఇంటి కొలాయి, అలాగే వాళ్ళకి కావాల్సిన వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని ఆయన ప్రతి అసెంబ్లీలో చెప్తూ దానికి కూడా మొన్న బడ్జెట్ సమావేశాల్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు రోడ్లు అన్నీ కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఇప్పుడు శ్రీనివాసులు నాయుడు గారు చెప్పినట్టు సీఎంఆర్ఎఫ్ ద్వారా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటికీ మనకు సంవత్సరం కూడా కాలేదు ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటికే మనం డెబ్బై ఐదు లక్షలు సీఎంఆర్ఎఫ్ ద్వారా తెచ్చుకున్నాం. పేదవాడికి ఎప్పుడు అండగా ఉండేది నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు జరగని విధంగా సీఎంఆర్ఎఫ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇల్లులు కానీ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ప్రారంభిస్తున్నారు. అన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని అలాగే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇవన్నీ కూడా సాగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.